హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అమ్మ ఈరోజు నా కోసం బగారా rice చేస్తుంది. దానికి కాంబినేషన్ కర్రీ ఏంటో తెలుసా? Red beans curry.
అమ్మ బాబాయ్!
అదేనండి, చిక్కుడు గింజల కూర. ఇవి ఎర్రగా ఉంటాయని రెడ్ బీన్స్ అంటారు తెలుసా? నాకు చాలా విషయాలు తెలుసు. సరే కానీ అమ్మ వంట చేసేలోపు నేను మీకు ఒక పొడుపు కథ చెప్తాను, మీరు విప్పాలి, సరేనా ఫ్రెండ్స్? అది ఏంటంటే, రాజుగారి తోటలో రోజా పూలు, చూచేవాళ్ళే కానీ కోచేవాళ్ళే లేరు ఫ్రెండ్స్. ఏంటి ఫ్రెండ్స్ అవి? మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మొన్న అమ్మ ఫ్రెండ్ మాట్లాడుకుంటుంటే ఈ పొడుపు కథ నేను విన్నాను, కానీ నాకు అది ఆన్సర్ తెలియలేదు ఫ్రెండ్స్. అందుకే మిమ్మల్ని అడుగుతున్నా, మీరు నాకు హెల్ప్ చేస్తారుగా? కామెంట్లో తెలియచేయండి కంపల్సరీగా, ఓకేనా ఫ్రెండ్స్? నేను రోజు టెడ్డీతో ఆడుకుంటాను. నాకు పిల్లలందరితో ఆడుకోవాలి, స్కూల్కి వెళ్ళాలనిపిస్తుంది, కానీ అమ్మ ఇంకా పంపించట్లేదు ఫ్రెండ్స్. ఇదిగో అమ్మ చేసే కర్రీ రైస్ రెడీ అవుతుంది. మీరు ఇంకా నా పొడుపు కథకి ఆన్సర్ చెప్పలేదు, కామెంట్ చేయలేదు. త్వరగా కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయో లేదో నాకు తెలియాలి కదా ఫ్రెండ్స్, అందుకే చెప్తున్నాను. ఇదిగో ఐటెం రెడీ అయిపోయింది, తినేద్దామా ఫ్రెండ్స్? అమ్మ వేడివేడిగా వడ్డించేస్తుంది. చూడండి ఎంత బాగుందో. వాసన గుమగుమలాడేస్తుంది. వావ్!